ఒకసారి బాబా ఎందుకో మహల్సాపతికి ఒక నియమం విధించారు. కొంతకాలం మహల్సాపతిని వెన్నుపూస నేలకు తగిలేటట్లు పడుకోవద్దని, అలా వెలికెల్లా పడుకుంటే ప్రమాదమని హెచ్చరించారు. మహల్సాపతి ఆ నియమాన్ని జాగ్రత్తగానే పాటిస్తున్నాడు. కానీ ఒకరోజు తన కుమారుడు మార్తాండ్ తన మేనకోడలు కాళ్ళు పడుతుంటే నిద్ర ముంచుకొచ్చి వీపు నేలపై ఆనించి నిద్రలోకి జారిపోయాడు. అంతే, వెంటనే మహాల్సాపతి శరీరం చల్లబడ్డది. ఎగశ్వాస ప్రారంభమైంది. అది చూచి మార్తాండ్ తదితరులు విపరీతంగా ఆందోళన చెందారు. మహల్సాపతికి కూడా విపరీతమైన భయం వేసింది. ప్రాణం పోతుందేమోననిపించింది. ఇంతలో ఇద్దరు ముస్లిం ఫకీర్లు తన ఇరువైపులా కూర్చొని ఏదో ఇస్లాం ప్రార్థన చేస్తున్నట్లు స్పష్టంగా గోచరించింది. ఆ ప్రార్థన వింటూ ఉండగా క్రమంగా శరీరం మామూలు స్థితికి వచ్చింది. చివుక్కున లేచి కూర్చున్నాడు. ప్రక్కన తన కుటుంబ సభ్యులు తప్ప ఫకీర్లు ఎవ్వరూ లేరు. వెంటనే కాళ్ళు స్వాధీనంలోకి రాలేదు. కొంతసేపు కాళ్ళు మర్దన చేయించుకుంటే గాని లేవలేకపోయాడు. జరిగిన విషయాన్ని బాబాతో చెబుదామని మసీదుకు వెళ్ళాడు. అల్లంత దూరంలో మహల్సాపతిని చూస్తూనే బాబా కోపంతో తిట్టసాగారు. ఏమిరా భగత్, నేను చెప్పింది ఏమిటి, నువ్వు చేసింది ఏమిటి? ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండో అంటూ కేకలేశారు. బాబా వద్ద ఎప్పుడూ ఒక ఇటుకురాయి, ఒక పాతగుడ్డ ఉండేవి. అవి బాబాకు వారి గురు ప్రసాదమని భక్తులు తలిచేవారు. మసీదులో ఓ గోన ఒక గోనె పట్టాను గాని పై పంచెను గాని పరచి బాబా ఇటుకను ఆ పాత గుడ్డలో చుట్టి పెట్టేవాడు మహల్సాపతి. దాన్ని బాబా తమ తలగడలాగా ఉపయోగించేవారు. మసీదులో నేలపైన బాబాకు ఉత్తర దక్షిణ దిశలలో తాత్యా పాటిల్, మహల్సాపతి తమ తలలు పెట్టి ముగ్గురి కాళ్ళు ఒక దగ్గరకు వచ్చేటట్లు పెట్టుకొని రాత్రిళ్ళు చాలా ప్రొద్దుపోయే వరకు మాట్లాడుకుంటూ పడుకునేవారు. కొంతకాలం మాత్రం బాబా మసీదు కప్పుకు ఒక చెక్క పలకను వేలాడగట్టి అద్భుత రీతిని దానిపై నిద్రించేవారు. దాన్నో ప్రదర్శనలాగా చూడాలని జనం వస్తూ ఉండడంతో బాబా ఆ చెక్క పలకను ధునిలో వేసేశారు. చెక్క పలకన గురించి వివరం. బాబాపై అవ్యాజమైన ప్రేమ కలిగిన భక్తులలో ఎందరో గొప్ప ధనవంతులు ఉన్నారు. బాబా మాత్రం తమ నిరాడంబర జీవితాన్ని వీడలేదు. ధరించ ధరించే కఫినీలో కానీ, నివసిస్తున్న పాడుబడ్డ మసీదులో కానీ, పడకలో కానీ మార్పు లేదు. ఫకీరు వేషమే, భూశయనమే, ఐదిళ్ల వద్ద భిక్షాటనమే.
భక్తులకు ఆ జీవన విధానం ఎంతో బాధాకరంగా ఉండేది. పలుమార్లు ప్రాధేయపడి మార్పు కోరినా బాబా నవ్వి ఊరుకునేవారు. బాబా కటిక నేలపై పరుండటం సహించలేని నానాసాహెబ్ డేంగ్లే బాబాకు పద్దెనిమిది అంగుళాల వెడల్పు, ఐదు మూరల పొడవు ఉన్న ఒక చెక్క పలకను పడకగా ఉపయోగించుకునేందుకు బాబాను ప్రార్థించి ఒప్పించి అర్పించాడు. బాబా ఆ చెక్కకు నాలుగు మూలలందు చివికిన గుడ్డ పేలికల్ని తాళ్లుగా కట్టారు. మసీదు పైకప్పుకు మూరెడు క్రిందుగా పలకను ఉంచి కప్పు దూలాలకు ఆ చివికిన గుడ్డ పేలికల తాళ్ల చివర్లతో ముడివేశారు. దుర్బలంగా వేలాడుతున్న ఆ చెక్కనిచ్చిన సాయం లేకుండా పైకి చేరలేనంత ఎత్తులో ఉండిపోయింది. ఆ బల్ల నాలుగు మూలలందు నాలుగు వెలుగుతున్న ప్రమిదల్ని ఉంచారు. పద్దెనిమిది అంగుళాల వెడల్పు, ఐదు మూరల పొడవుతో నామావశిష్టమైన ఆ ఊయల మీదకు ఏ సహాయం లేకుండా కను రెప్పపాటులో దానిపైకి చేరి ప్రమిదల మధ్య పరుండేవారు. ఆ చర్య ఒక అద్భుతం. చివికిన గుడ్డ పేలికల తాళ్లు స్థూలకాయుడైన బాబా భారాన్ని మోస్తూ తెగిపోయేవి కావు. ఊయల మీదకి గమనించలేని విధంగా చేరినట్లే క్రిందకి దిగడం కూడా గమనించలేనంతటి విధంగా ఉండేది. ఈ ఉయ్యాల వార్త నలుమూలలా ప్రాకిపోయింది. ఈ అద్భుతాన్ని చూడాలని ఒకసారి దాసగణు తదితరులు ఒక రాత్రి మసీదు వద్ద పొంచి ఉన్నారు. బాబా ఆ రాత్రి కోపంతో కేకలేస్తూ ఆ కొయ్య బలను పీకి మండుతున్న ధునిలో వేసేశారు. ఆ తరువాత బాబా నిద్రించేందుకు మరో చెక్క బలను సమర్పిస్తానన్నాడు కాకా సాహెబ్ దీక్షిత్. దానికి బాబా, వద్దు, మహల్సాపతి నేలపై విడిచి నేను ఎలా చెక్క బల్లపై పడుకోను? ఇంకా నేనే నేలపైన పడుకుని మహాల్సాపతి ఎత్తులో పడుకుంటే బాగుంటుంది అన్నారు. అయితే మీకొకటి, మహల్సాపతికి ఒకటి, రెండు చెక్క బల్లలు తీసుకొస్తాను అన్నాడు దీక్షిత్.
అతడు చెక్క బల్లపై పడుకోలేడు, నేలపైనే పడుకుంటాడు. చెక్క బల్లపై పడుకోవడం అంటే తమాషా కాదు. ఎవరైతే నాలాగా కళ్ళు తెరుచుకొని మెలకువతో నిద్రిస్తారో వాళ్లే చెక్క బల్లపై పడుకోగలరు. నేను మహల్సాపతితో, నేను పడుకున్నప్పుడు నా ప్రక్కనే కూర్చొని నీ చేతిని నా హృదయంపై వేయి, నిద్రపోవద్దు, నేను అల్లాను స్మరిస్తుంటాను. స్మరణ జరిగినంతసేపు నా హృదయ స్పందన ఒక విధంగా ఉంటుంది. స్మరణ ఆగగానే స్పందన మారుతుంది. అప్పుడు వెంటనే నన్ను తట్టి లేపు అని పురమాయిస్తుంటాను. కానీ కనీసం ఆ పని కూడా అతడు చేయలేడు. కూర్చొని కునికిపాట్లు పడుతుంటాడు. అతని నిద్ర తూగినప్పుడు అతని చేయి నా గుండెపై ఒక బండరాయిలా బరువుగా అనిపిస్తుంది. అప్పుడు నేను అతన్ని గట్టిగా పిలిచి లేపితే కంగారుగా కళ్ళు తెరుస్తాడు. నేలపైన సరిగ్గా కూర్చోలేని వాడు, నిద్రకు బానిసైన వాడు రెలాడుగట్టిన బల్లపై ఎట్లా పడుకోగలడు అన్నారు బాబా. అంతేకాదు, రాత్రి మసీదులోకి ఒకసారి అడుగు పెట్టాక మళ్ళీ మహల్సాపతిని మసీదు మెట్లు కూడా దిగనిచ్చేవారు కారు. లఘు శంక తీర్చుకోవడానికైనా సరే ఎప్పుడైనా మహాల్సాపతి లేచి మసీదు బయటకు పోబోతే మసీదు మెట్లు దిగకు, దిగితే చస్తావు అని కేకలేసేవారు. అలా తనతో గడిపిన అన్ని రాత్రిళ్ళు మహాల్సాపతి నిద్రపోనీక జాగరూకతతో తాను విధించిన సాధనలు చేయించారు బాబా. బాబా విధించిన నియమాల పట్ల అజాగ్రత్తగా ఉండి ఎంత ప్రమాదాన్ని మహాల్సాపతి కొని తెచ్చుకున్నాడో, బాబా అనుగ్రహం వల్ల ఎలా రక్షింపబడ్డాడో చూచాం. బాబా ఆదేశాలను వెంట్రుక వాసి తప్పి చరించిన తనకే గాక ఒక్కోసారి ఇతరులకు ఎంత ప్రమాదమో మహాల్సాపతి విషయంలోనే జరిగిన ఒక బాబా లీల చూస్తే తెలుస్తుంది. అంతేకాదు, సర్వశక్తి సంపన్నుడైన శ్రీ సాయి వంటి సద్గురువులను సేవించడం కత్తి మీద సాము వంటిదని కూడా తెలుస్తుంది. బాబా ఒక్క రాత్రి మహల్సాపతితో, ఈ రాత్రి నువ్వు నిద్రపోవద్దు, బయట నిలబడి కాపలా కాస్తుండు, నేను అల్లా ధ్యానంలో ఉంటాను. ఆ తల్లిని ఆ రోహిల్లా జబర్దస్తిగా చంపాలని చూస్తున్నాడు, నేను ఆమె కోసం అల్లాను ప్రార్థించాలి అన్నారు. అలాగే మహాల్సాపతి మేలుకొని బాబా ధ్యానానికి ఎవరో భంగం కలిగించకుండా చూస్తున్నాడు. ఇంతలో నెవాసా నుండి ఒక మమల్తాదారు తన జవాన్లతో అట్టహాసంగా బాబా దర్శనానికి వచ్చాడు. అంతరాత్రి అయినా బాబా దర్శనం చేయాల్సిందేనని పట్టుబట్టాడు. బాబా ధ్యానంలో ఉన్నారని, ఎవరిని రానివ్వకూడదని ఆదేశించారని మహాల్సాపతి ఎంత నచ్చ చెప్ప యత్నించినా వాళ్ళు, ముఖ్యంగా మమల్తాదారు జవాన్లు వినలేదు. ఒకవైపు ఉన్నత ప్రభుత్వాధికారి, మరోవైపు బాబా ఆదేశం. మహల్సాపతికి ఏం చేయాలో పాలుపోలేదు. తెల్లవారిన తరువాతనే బాబా దర్శనం అవుతుందని, కావాలంటే బాబా ఊది తీసుకువెళ్ళమని వారిని ఎలాగో ఒప్పించి ఊది కోసం లోపలికెళ్ళాడు. పెద్దగా వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు మహల్సాపతి ఊది తీసుకునేటప్పుడు చేసిన అలికిడికి బాబా ధ్యానం భగ్నమైంది. బాబా మహాకోపంతో, ఒరే కంసాలి, ఒక్క వెంట్రుకతో నా గొంతు కోస్తావా? నీకు పిల్ల పాప ఉన్నారు, ఎంత పని చేశావు? ఇప్పుడు ఆ నిగోజీ బా పాటిల్ భార్య చచ్చిపోయింది, నీ బట్టలు తీసుకుని వెళ్ళిపో, ఇక ఇక్కడ పడుకోనక్కర్లేదు అంటూ చాలాసేపు కేకలేస్తూ మహల్సాపతి పడుకునేందుకు పరుచుకునే పైపంచె తీసి బయటపడేశారు. తర్వాత కొంతసేపటికి శాంతంగా, సరిపోని జరిగింది ఏదో మంచిగా జరిగింది అంటూ మహల్సాపతిని చిలుము సిద్ధం చేయమన్నారు. తెల్లవారగానే మహల్సాపతికి ఊది ఇచ్చి ఇంటికి వెళ్ళమన్నారు. ఇంటికి వెళ్ళే దారిలో అంత్యక్రియలకు అవసరమైన సామాన్ల కోసం shiridi వచ్చి ఉన్న నీగోజీ పాటిల్ బంధువులు చూచి ఖిన్నుడయ్యాడు మహల్సాపతి. నీగోజీ పాటిల్ భార్యకు అంతకు ముందే ప్లేగు సోకి ఆ ముందు రాత్రి సరిగ్గా బాబా మహల్సాపతిని కేకలేస్తున్న సమయంలోనే మరణించింది.